చట్టాల అమలు, పౌర స్పందన వల్ల కొంత మేలు. వి సంధ్య, ప్రగతిశీల మహిళా సంఘం జాతీయ కన్వీనర్ గారు ఈ ట్రోల్ గురించి ఏం చెప్పారో ఒకసారి మనం చదువుకుందాము. సాహిత్యంలో నాకు ఎక్కువ ప్రవేశం లేదు. మా సంస్థ అవసరాల కోసం రాసే ప్రకటనలు, కథనాలు, వ్యాసాలు, కరపత్రాల వరకే పరిమితమయ్యాను. మా పత్రిక మాతృక పీఓడబ్ల్యూ మహిళా సంఘం పత్రిక మూడు దశాబ్దాల నుండి నడుపుతున్నాము. సమకాలీన అంశాలు, స్త్రీల సమస్యలు, మా ఉద్యమానికి సంబంధించిన అనేక అంశాలతో పాటు సాహిత్య నేపథ్యంతో కూడా నడుపుతున్నాము. ఈ పత్రికకు సంపాదక సభ్యురాలిగా ఉన్నాను. మాతృకకి సంస్థ అవసరాల కోసం రాస్తాను తప్ప సాహిత్య రూపాలైన కథలు, కవితలు వంటివి పెద్దగా రాయలేదు. ఈ మధ్య అది కూడా బాగా తగ్గిపోయింది. పద్నాలుగో ఏట అరెస్ట్ అయ్యాను. ఊహ వచ్చినప్పటి నుండి మా కుటుంబ నేపథ్యం, వాతావరణం ప్రోగ్రెసివ్ ఐడియాలజీతోనే ఉంది. చదువు ఉత్తర తెలంగాణ ప్రాంతంలో జరిగింది. అక్కడ విప్లవోద్యమాల ప్రభావం బాగా ఉన్న కాలంలో బాల్యం గడిచింది. నాన్నగారు ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటూ ఉద్యమంలో పరోక్షంగా, ఉద్యోగ సంఘాలలో ప్రత్యక్షంగా పనిచేసేవారు. నా ఐదారేళ్ల వయసు నుండే ప్రగతిశీల శక్తులు, విప్లవకారులు మా ఇంటికి రావడం, అనేక అంశాల గురించి చర్చలు జరుగుతూ ఉండడం వల్ల విప్లవోద్యమంతో పరిచయం ఏర్పడింది. ఏడు ఎనిమిది తరగతులకు వచ్చేసరికి విప్లవ ఉద్యమాలతో సిడిఎస్యు వంటి విద్యార్థి పీడిఎస్యు వంటి విద్యార్థి సంఘాలలో పనిచేశాను. నా సామాజిక నేపథ్యం ఈ విప్లవ సంఘాలతోనే మొదలైంది. నా మొదటి అరెస్టు కూడా కరీంనగర్లో ఒక నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు తొమ్మిదవ తరగతిలో, అది ఎమర్జెన్సీ నిర్బంధ కాలం అనంతరం జరిగింది. ఆ సమయంలో నాన్నగారు కూడా అరెస్ట్ జైల్లో ఉన్నారు. ఆ చీకటి కాల నిర్బంధాన్ని మా కుటుంబం అంతా కూడా అనుభవించింది. ఎమర్జెన్సీ అనంతరం అప్పటి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు విప్లవ సంఘాలన్నీ నిరసనలు చేశాయి. అందులో నేను కూడా పాల్గొన్నాను. అందరితో పాటు అరెస్ట్ అయ్యాను. మధ్యలో వదిలేశారు మమ్మల్ని. ఆ తర్వాత జగిత్యాలలో పదవ తరగతి పూర్తి చేశాను. తర్వాత హైదరాబాద్కు వచ్చి ప్రింటింగ్ టెక్నాలజీలో చేరాను. పాలిటెక్నిక్లో ఆ కోర్సు చదివి పాస్ అయిన మొదటి అమ్మాయిని. అంటే అబ్బాయిలు ఎక్కువ మంది ఉండేవారు. నేను చదువుతున్నప్పుడు అమ్మాయిలు లేరు. నా ఫైనల్ ఇయర్లో ఒకరిద్దరు వచ్చారు. మొదట పాస్ అవుట్ అయిన అమ్మాయిగా ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చదువు పూర్తయింది. హైదరాబాద్లో బుక్ ట్రస్ట్లో కొంతకాలం పనిచేశాను. తర్వాత మహిళా శిశు సంక్షేమ శాఖలో ప్రింటింగ్ ప్రెస్ మేనేజర్ ఉద్యోగంలో చేరాను. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు విద్యార్థి సంఘాల్లో ఉండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి మహిళా సంఘంలో కార్యకర్తగా పనిచేయడం మొదలెట్టాను. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికై బాధ్యతలు చేపట్టాను. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో రాజమండ్రిలో జరిగిన మహాసభలలో రాష్ట్ర అధ్యక్షురాలిగా ఎన్నికయ్యాను. అప్పటి నుండి ఇప్పటి వరకు మహిళా సంఘం బాధ్యతల్లోనే ఉన్నాను. ఇప్పుడు నేషనల్ కన్వీనర్గా ఉన్నాను.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి రెండు వేల వరకు మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన కార్పొరేషన్ ప్రింటింగ్ ప్రెస్లో మేనేజర్గా చేస్తూనే మహిళా సంఘం బాధ్యతలు నిర్వహించాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు పద్నాలుగేళ్లు ఉద్యోగం చేశాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు మొదటిసారి ముఖ్యమంత్రిగా ఎన్నికైన నెల రోజులలోపే నన్ను ఉద్యోగం నుండి తొలగించారు. అది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిని విమర్శించినందుకు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటాల్లో పాల్గొంటున్నానని, ప్రగతిశీల మహిళా సంఘం అధ్యక్షురాలుగా ఉన్నానని ఉద్యోగాల్లో ఉండి పోరాడే వారందరికీ హెచ్చరికగా ఈ చర్యకు పూనుకున్నారు. దీనిని ఛాలెంజ్ చేస్తూ బాలగోపాల్ హైకోర్టులో కేసు వేయగా గెలిచి మళ్ళీ విధుల్లోకి చేరాను. తిరిగి వేధింపులలో భాగంగా కడప ట్రాన్స్ఫర్ చేస్తే ఇక చాలే అని ఉద్యోగం మానేశాను. అప్పటికే సంస్థలో రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉంటూ అనేక కీలక ఉద్యమాల్లో ముఖ్య పాత్ర పోషించాను. ఉద్యమ సహచరులతో కలిసి మహిళా సంఘ నిర్మాణం కోసం కృషి చేశాను. ఉద్యోగానంతరం ఆ ప్రస్థానం పూర్తి స్థాయిలో ఇప్పటివరకు కొనసాగుతున్నది. నా ఉద్యమ ప్రస్థానం అంతా స్త్రీ పురుష సమానత్వం హక్కులు, సమాన వేతనాలు, అత్యాచారాలు, వరకట్న వేధింపులు, లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా తీవ్రంగా పనిచేశాము. ఎనభైవ దశకంలో వరకట్న చావుల మీద పనిచేశాము. కొన్ని సందర్భాల్లో చావులు సంభవించిన ఇండ్ల ముందు ధర్నాలు చేసేవాళ్ళం. ఆ సందర్భంలో ప్రభుత్వం వరకట్న హత్యలను గుర్తించి నివారణ కోసం చర్యలు చేపట్టాలని, ప్రత్యేక శాఖ ఏర్పరిచి పనిచేయాలని ఒత్తిడి తెస్తూ ఏర్పాటు చేసిన డౌరీ డౌరీ డెత్స్ ఇన్వెస్టిగేషన్ కమిటీలో పనిచేశాము. ఉమెన్ ప్రొటెక్షన్ సెల్, కుటుంబ హింస, లైంగిక హింస నిరోధక చట్టాల కోసం సారా వ్యతిరేక మద్య నిషేధ ఉద్యమాల్లోనూ చురుగ్గా పనిచేశాం. అందాల పోటీలకు వ్యతిరేకంగా పోరాడి మూడు నాలుగేళ్ల పాటు మిస్ ఆంధ్ర పోటీలను నిలిపివేసేలా చేశాం. అంటే స్త్రీల శరీరాలను అందాల కొలతల్లో కుదించి పోటీలు పెట్టడానికి వ్యతిరేకంగా, విష సంస్కృతి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, సంప్రదాయవాదం పేరుతో స్త్రీల మీద జరుగుతున్న అణిచివేత దాడులకు వ్యతిరేకంగా ఇలా అనేక అంశాల మీద పనిచేశాం. ఒకానొక దశలో స్త్రీల సమస్యల మీద ఎవరు పనిచేస్తున్నారంటే పీఓడబ్ల్యూ సంస్థ అనేంత దీక్షతో పనిచేశాం. పీఓడబ్ల్యూ కింది స్థాయి నుండి శాఖలు ఏర్పరచుకుని అన్ని జిల్లాల్లో దాదాపు లక్ష మంది సభ్యులతో పనిచేసింది. అందులో ప్రధాన బాధ్యతల్లో ఉండి పనిచేస్తున్నాను. ఇది నా ఉద్యమ సామాజిక నేపథ్యం. అంటే నలభై ఏళ్లుగా నా సామాజిక ఉద్యమ ప్రస్థానం అంతా కూడా విప్లవ మహిళా సంఘ నిర్మాణం, విప్లవోద్యమంలో భాగంగా మహిళా సంఘాన్ని నడపడం, మహిళలతో పనిచేయడం, శ్రామిక వర్గ మహిళలతో ప్రధానంగా పనిచే పనిచేయడం సాగింది. హైదరాబాద్ బస్తీలలో నివాస హక్కుల కోసం, ఇండ్ల పట్టాల కోసం, గుడిసెల కోసం, టాయిలెట్స్ కోసం ఇలా అనేక సమస్యల మీద పనిచేయడంతో నా వ్యక్తిగత ఆచరణ ముడిపడి ఉంది. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో మహిళల గౌరవం కోసం పనిచేస్తున్న పాలకులు అని చెప్పుకుంటున్న చోట రోజ్గార్ విధులు ఏర్ నిధులు కేటాయించి మరుగుదొడ్లు నిర్మించాలని, మంచినీటి సౌకర్యం కల్పించాలని నినాదం తీసుకుని వచ్చాము. అలా వివిధ సామాజిక అంశాల మీద పితృస్వామిక దాడులకు వ్యతిరేకంగా స్త్రీలు వంటిళ్ళకే పరిమితం కావాలని జస్టిస్ రంగనాథ్ మిశ్రా లాంటి వారు అనుచిత వ్యాఖ్యలు చేసినప్పుడు, దాదర్ ఎక్స్ప్రెస్లో స్త్రీల మీద అత్యాచారం జరిగినప్పుడు, రాజస్థాన్లో రూప్ కన్వర్ సతీ ఉదంతం జరిగినప్పుడు, మణిపూర్లో మిలిటరీ దళాల అత్యాచారాలకు వ్యతిరేకంగా స్త్రీల నగ్న ప్రదర్శనకు మద్దతుగా చుండూరు, కారంచేడు, చీమకుర్తిలో దళితుల ఊచకోతకు వ్యతిరేకంగా చిలకుర్తి ముత్తమ్మను వివస్త్రం చేసిన సంఘటనలో పలు సందర్భాల్లో ఆదివాసీ దళిత స్త్రీల హక్కుల కోసం రాజహింసకు వ్యతిరేకంగా కుటుంబ హింస నిరోధక చట్టం, లైంగిక వేధింపుల నిరోధక చట్టం కోసం ఇలా అనేక సందర్భాల్లో స్థానిక, జాతీయ, అంతర్జాతీయ అంశాల మీద పనిచేశాము. వేరే రూపంలో ముందు నుండి కూడా జరిగింది. నా మీద జరిగిన ట్రోలింగ్ గురించి చెప్పే ముందు నేపథ్యం గురించి చెప్పాలనుకుంటున్నాను. ట్రోలింగ్ గత ఐదారేళ్ల నుండి సోషల్ మీడియా ద్వారా ఎక్కువగా జరుగుతున్నది. ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్ భయంకర దశలో ఉంది. కాషాయ భక్తులు, బీజేపీ శక్తులు అధికారంలోకి వచ్చాక నేరుగా టార్గెట్ చేయడం, చంపమని పిలుపులు ఇచ్చే స్థాయిలో జరుగుతున్నది. ట్రోలింగ్ ఇంతకు ముందు కూడా వేరే రూపంలో జరిగింది. దీన్ని మూడు అంశాలుగా విభజిస్తాను. మొదటిది, పత్రికల్లో కొన్ని సందర్భాల్లో నా మీద వ్యంగ్య కథనాలు, కార్టూన్లు, వ్యాసాలు రాయడం ద్వారా జరిగింది. అప్పట్లో ఒకసారి స్వాతి పత్రికలో పబ్బులు, డిస్కో తెక్కులు ప్రబలంగా పెరిగిపోతున్న సందర్భాన్ని ఉటంకిస్తూ మహిళా సంఘాలు ఏం చేస్తున్నాయి, సంధ్య ఏం చేస్తుంది అని ప్రత్యక్షంగా పేరుతో సహా చెప్పి దాడి చేసినట్లుగా రాశారు. సమాజంలో పెరిగే విష సంస్కృతిని అరికట్టే బాధ్యత అంతా మా నెత్తి మీదే ఉన్నట్లు, ఎక్కడ ఏం జరిగినా ఏం చేస్తున్నారంటూ వేలు చూపించడం ఒకవైపు, బయటకు వచ్చే మహిళా హక్కులు అంటూ ఉద్యమాలు చేస్తారంటూ వ్యంగ్య చిత్రీకరణలు మరోవైపు చేస్తారు. ఈ రకంలోకి వస్తుంది. రెండవది, అప్పట్లో ఈటీవీలో డూప్స్ అనే కార్యక్రమం వచ్చేది. అందులో యాంకర్ సుమ అనేక మంది ప్రసిద్ధులను చక్కగా అనుకరించేది. అందులో భాగంగా ఓ రోజు నన్ను అనుకరిస్తూ సేవల సంధ్య అన్న పేరుతో ఓ ఎపిసోడ్ చేసింది. మొదటి నుండి దాదాపు చివరి వరకు ఇంటర్వ్యూ క్రమంలో మహిళల సమస్యలపై చర్చించడం, కొన్ని కాల్స్ తీసుకుని సమస్యలకు పరిష్కారాలు చెప్పడం అంతా బాగుంది. చివరికి వచ్చేసరికి భర్త కాల్ చేసి ఇంటి పనులు పిల్లలను చూసుకోకుండా బయట సమస్యల కోసం పోరాటం చేస్తుంది మా ఆవిడ, నాకు చాలా అన్యాయం జరుగుతుంది అంటాడు. ఆమె ఏం చెప్పాలని ఆలోచిస్తుండగానే ఏ ఏంటే ఏం చెప్తావు, ఇంటికి వచ్చి విడాకుల కాయిదాలపై సంతకం చేయవే అని హెచ్చరిస్తాడు. నా పాత్రను అనుకరిస్తున్న సుమ ఆ మాటలకు బిత్తరపోయి ఏడుపు ముఖం పెట్టుకుని ఏమండి ఇంటికి వస్తున్నాను అని జవాబు ఇవ్వడంతో ఈ కార్యక్రమం ముగించారు. అంటే నా వ్యక్తిత్వాన్ని, కార్యాచరణను పూర్తిగా అవమానిస్తూ స్త్రీ అంటే ఇల్లే లోకంగా, భర్త పిల్లల సేవలే లక్ష్యంగా బ్రతకాలని, స్త్రీల సమస్యల మీద పోరాడేవారంతా కుటుంబాలను పట్టించుకోరని, బాధ్యతారాహిత్యంగా ఉంటారనే సందేశాన్ని ఇచ్చారు. నిజంగా ఎట్లా ఉంటాయో అన్న వాస్తవాలు తెలుసుకోకుండా తేర్పరితనాన్ని ప్రదర్శిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. దీని మీద స్పందించి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం పట్ల అభ్యంతరం వ్యక్తం చేసి తగు చర్యలు తీసుకోవాలని కోరగా క్షమాపణ చెప్పినప్పటికీ అది పెద్ద అవమానమే కదా. తర్వాత సినిమా రంగ విషయానికి వస్తే పూరి జగన్నాథ్ తీసిన నేనింతే అనే సినిమాకి సంబంధించి హీరో కాళ్ల మధ్య నుండి హీరోయిన్ వెళ్తూ అసభ్యంగా ఉండే పోస్టర్ వచ్చింది. దానిపై మహిళా సంఘాల ప్రతినిధులను అభిప్రాయం అడిగితే అది అభ్యంతరకరంగా, అశ్లీలంగా ఉందని చెప్పాం. సినిమా కంటెంట్, నటీనటులు దీనిని గురించి కాదు, కానీ స్త్రీని అగౌరవపరిచేలా ఉన్న దాని దాని పట్ల నిదర్శన నిరసన ప్రదర్శించినందుకు అది మనసులో పెట్టుకుని ఆయన తీసిన ఒక సినిమాలో మహిళా ఉద్యమకారిణి పాత్రను నన్ను స్ఫురణకు తెచ్చేలా చిత్రించి ఆ పాత్ర రాజకీయ నాయకునికి ఉంపుడు కత్తెలా విలువ లేకుండా హీరోతో చివాట్లు తినేలా అవమానకరంగా చిత్రించారు. ఇది చూసిన అనేక మంది మిత్రులు బాధపడ్డారు. ఇది కూడా అవమానమే కదా. ఇది సోషల్ మీడియా ట్రోలింగ్కు రాకముందు ఉన్న రూపం. మరో సందర్భంలో ఈవీవి సత్యనారాయణ తీసిన ఆరుగురు పతివ్రతలు సినిమాపై జరిగిన చర్చలో పాల్గొని ఈ టైటిల్ ఏంటి, మహిళల పట్ల ఇంత వెటకారం ఎందుకు అని ప్రశ్నించినందుకు బదులుగా తెలంగాణ శకుంతలను పెట్టి ఆ పాత్రను దిగజార్చేలా చూపించారు. ఇలాంటివి ఎన్నో జరిగాయి. ఇవి మచ్చుకి కొన్ని మాత్రమే. హిందూ ధర్మానికి నా వల్ల ద్రోహం జరిగినట్టు. రామాయణం గురించి కామెంట్ చేసినప్పుడు కత్తి మహేష్ను బహిష్కరించారు. ఆ సమయంలో అతనికి మద్దతుగా మిత్రులు నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడాను. ఆ సందర్భంలో రాముడిలా భార్యను వదిలేసి వేధిస్తే శ్రీకృష్ణులు అన్ని వివాహాలు చేసుకోవడం లాంటివి చేస్తే ఈ కాలంలో రాజ్యాంగం చట్టాల ప్రకారం శిక్షార్హం. దేవుళ్ళను అనుకరిస్తే జైలుకు పోవాల్సి వస్తుందని చెప్పాను. నేను నిర్వహించిన అనేక కౌన్సిలింగ్స్లో మగవారు ఇలా దేవుళ్ళ పేర్లు చెప్పి వారిని సమర్థించుకుంటూ మాట్లాడడం నాకు తెలుసని చెప్పాను. పురాణాల సందర్భాలను, భావజాలాన్ని భావజాలాన్ని ప్రయోగిస్తూ మహిళలను వివక్షకు గురి చేయడాన్ని వ్యతిరేకిస్తూ మాట్లాడాను. ఆ మాట్లాడిన వీడియో ముందు వెనుక సందర్భాన్ని ఎడిట్ చేసి కేవలం రాముడు, కృష్ణుడు గురించి మాట్లాడినట్టుగా పెట్టి హిందూ ధర్మానికి ఏదో దోషం నా వల్ల జరిగినట్టు కాషాయ బృందాలు అనేక గ్రూపులుగా ఏర్పడి ఫేస్బుక్లో నా నంబర్తో సహా ఇచ్చి నన్ను ట్రోల్ చేశారు. అసహ్యకరమైన కాల్స్ వచ్చేవి, పచ్చి బూతులు తిట్టేవారు. నేను చెప్పింది ఏంటంటే అదే పని మగవాళ్ళు మన కుటుంబాల్లో బంధువర్గాల్లో చేస్తే ఊరుకుంటామా? లేదు కదా, తగినట్టు బుద్ధి చెప్తాము అన్నాను. ఆ చెప్పిన సందర్భాన్ని ఇలా వక్రీకరించి ట్రోల్ చేయడానికి వాడుకున్నారు. నా దృష్టికి వచ్చిన భయంకరమైన దా వాటిలో మొదటి సోషల్ మీడియా ట్రోలింగ్ అయితే ఇదే. రాజశేఖర్ మరణించినప్పుడు రాజశేఖర్ రెడ్డి మరణించినప్పుడు చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారని, ఆ వార్త విని చనిపోయారని వార్తల్లో వస్తే దాని గురించి చనిపోవడం ఎందుకు, ఆయన అమలు చేస్తున్న ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు అమలు కావని బాధపడుతూ వాటి కోసం చనిపోవడం ఎందుకని మాట్లాడితే ఎంతోమంది ఆయన అభిమానులు ఫోన్లు చేసి బెదిరించారు. అత్యాచారం చేస్తామని, చంపుతామని బెదిరించారు, పోస్టులు పెట్టారు, ట్రోల్ చేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతాది ఇప్పుడే చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.